కథ కుంతీ పుత్రుడు. రచించిన వారు పి. లక్ష్మి ప్రసన్న. చదువుతుంది సౌజన్య పతివాడ. అనిరుద్ధుడు హఠాత్తుగా నిద్రలేచాడు. పశువులన్నీ భయంతో హాహాకారాలు చేస్తున్నాయి. చటుక్కున ఇంటి బయటకొచ్చి చూశాడు. పశువుల శాలని అగ్నిదేవుడు కబలిస్తున్నాడు. భరించలేని వేడిమి వల్ల అరుస్తున్నాయి ఆ సాధుజీవాలు. అనిరుద్ధుడు తాతా అని అరిచి మెరుపు వేగంతో పశువుల శాలలోనికి వెళ్ళి తాళ్లని విప్పేసి పశువులన్నిటినీ బయటికి అదిలిస్తున్నాడు. తాత అగ్నికీలాల మీద నీళ్లు కుమ్మరిస్తున్నాడు. ఇంతలో లేగదూడ పశువుల శాలలోనికి పరిగెత్తింది. దానికోసం తాత లోనికి వెళ్ళి లేగదూడని బయటికి నెడుతున్న సమయంలో దూలం మీద పడటంతో పెద్దగా అరిచాడు తాత గోపయ్య. తాతా అని అరుస్తూ ఆ దూలాన్ని తాత మీద నుంచి తొలగించి బయటికి తీసుకొచ్చాడు అనిరుద్ధుడు. గోపయ్యకి చాలా పెద్ద గాయమే అయ్యింది. తన చివరి క్షణాలు సమీపించాయని అర్థమైపోయింది గోపయ్యకి. కాస్త ఓర్చుకో తాత, వెంటనే వైద్యుణ్ణి తీసుకొస్తాను అంటూ లేవబోయాడు అనిరుద్ధుడు. వద్దు బాబు, నీకు విషయం చెప్పాలి నాయనా. ఇప్పుడు చెప్పకపోతే ఆ రహస్యం అంతమైపోయే ప్రమాదం ఉంది అని బలవంతంగా అనిరుద్ధుణ్ణి ఆపి చెప్పడం ప్రారంభించాడు గోపయ్య. నువ్వు నా మనవడివి కాదు, రాజేంద్ర రాజ్య కోశాధికారి ఏకైక బిడ్డవి. నేను మీ ఇంటి సేవకుణ్ణి నాయనా. 25 ఏళ్ల మునుపు రాజేంద్ర రాజ్యాన్ని శత్రురాజులు యుద్ధ నిబంధనలు ఉల్లంఘించి అర్ధరాత్రి వేళలో కోటను ముట్టడించి మహారాజుల వారిని వారి కుటుంబాన్ని అతి దారుణంగా హతమార్చారు. రాజేంద్ర రాజ్యానికి చెందిన అనంతమైన సంపదను గురించి తెలుసుకోవాలని కోశాధికారిని బంధించడానికి వస్తున్నారనే విషయం తెలుసుకున్న మీ తండ్రి గారైన ప్రతాపరుద్రుల వారు నిన్ను నాకు అప్పగించి ఆ నిధి గురించిన విషయాలను పొందుపరిచిన తాళపత్రాలను అందించి తక్షణం పారిపోమని చెప్పారు. సుభిక్షమైన రాజేంద్ర సామ్రాజ్యం అలా దుర్మార్గుల వశమైంది. పొరుగు రాజ్యానికి పారిపోయొచ్చి నిన్ను నా శక్తి కొలది పెంచుతున్నాను నాయనా అని చెప్తున్న గోపయ్యకి ఊపిరి అందడం లేదు. దేవుడి పటం దగ్గర పెట్టెలో ఆ తాళపత్రాలు, వస్తాపుర శివాలయం అని అంటూ తుది శ్వాస విడిచాడు గోపయ్య. తాత అని అంటూ విలపించాడు అనిరుద్ధుడు. పక్షం రోజులు గడిచాయి. అనిరుద్ధుడికి అంతా అయోమయంగా ఉంది. తను చిన్నప్పుడే అమ్మా నాన్న అనారోగ్యంతో చనిపోయారని చెప్పాడు తాత. పెట్టెలో తాళపత్రాలను తీసి పరిశీలించాడు. అక్షరాలన్నీ ఎంతో విభిన్నంగా ఉన్నాయి. అనిరుద్ధుడికి అష్టభాషలు వచ్చు, కానీ ఆ అక్షరాలన్నీ వాటికి అతీతంగా ఉన్నాయి.
తాత తనని గొల్లవానిలా పెంచలేదు. విలువిద్య, కత్తిసాము మొదలైన ఆయుధ విద్యలన్నీ నేర్పించాడు. కారణము ఇప్పుడు అర్థమైంది అనిరుద్ధునికి. తాత చనిపోతూ వసుధాపుర శివాలయం అన్నాడు. అంటే ఆ నిధి రహస్యానికి సంబంధించిన సూచన ఏదో ఆ ఊరి ఆలయంలో ఉండి ఉండాలి. తన పశువులను మిత్రుడైన ఆనందునికి అప్పగించి జోడెడ్ల బండిని సిద్ధం చేసుకుని ప్రయాణ ఏర్పాట్లు చేసుకున్నాడు. 3 రాత్రులు 3 పగళ్ళు అడవి మార్గంలో ప్రయాణించి వసుధాపురం చేరుకున్నాడు. వసుధాపురంలో ఆలయాల గురించి ఆరా తీశాడు. అతి పురాతనమైన శివాలయాన్ని చేరుకుని ఆలయం పక్కనే పూటకుల్ల ఇంటిలో విడిది చేశాడు. కోనేటిలో స్నానమాచరించి దర్శనానికి బయలుదేరాడు. అయితే ఈ ఆలయంలో నిధికి సంబంధించిన విషయాలను ఎవర్ని అడగాలో, ఎక్కడ వెతకాలో ఏమీ అర్థం కాలేదు అనిరుద్ధుడికి. తీర్థప్రసాదాలు స్వీకరించిన తర్వాత అలాగే గుడి మండపంలో కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. సువిశాలమైన ఆలయ ప్రాంగణంలో కత్తిసాము ప్రదర్శన జరుగుతుంది. స్వతహాగా యుద్ధ విద్యలంటే మక్కువైన అనిరుద్ధుడు అక్కడికి చేరుకుని తదేకంగా చూస్తున్నాడు. ఇద్దరి యువకుల మధ్య హోరాహోరీగా జరుగుతుంది పోరు. పట్టు తప్పి పడబోయాడు ఒక యువకుడు. త్రుటి కాలంలో అతన్ని తప్పించి ఖడ్గమందుకున్నాడు అనిరుద్ధుడు. ఎదుటి వ్యక్తి మీద విజృంభించడం ప్రారంభించాడు. కాసేపటికి అనిరుద్ధుని కత్తివేగానికి తాళలేక కేవలం ఆత్మరక్షణ ప్రారంభించాడు ఎదుటి యువకుడు. అది తెలుసుకున్న గురువర్యులు స్వయంగా కత్తి చేతపట్టి అతన్ని తప్పించి అనిరుద్ధుని మీదకి లంఘించాడు. హోరాహోరీగా జరుగుతున్న ఆ ప్రదర్శన చూసేందుకు జనం పోగయ్యారు. పూల సజ్జతో అప్పుడే ఆలయంలోనికి ప్రవేశిస్తున్న కల్పవల్లికను చూశాడు అనిరుద్ధుడు. బంగారు వర్ణంతో మెరిసిపోతూ గంధర్వ కన్యలా ఉంది. జలతారు పరదా కాలికి అడ్డుపడి ముందుకు పడబోయింది. క్షణకాలం తడబడ్డాడు అనిరుద్ధుడు. అంతా గమనిస్తున్న గురువర్యులు అనిరుద్ధుని చేతిలో కత్తిని ఎగరగొట్టేశాడు. అంతే, చప్పట్లు మారుమ్రోగాయి. విక్రమరుద్రులకు జయహో, గురువర్యులకు జయహో అని అరుస్తున్నారు అందరూ. తేరుకున్న అనిరుద్ధుడు ఆ వృద్ధ గురువర్యులకు వంగి నమస్కరించాడు. అనిరుద్ధుణ్ణి గుండెలకి హత్తుకుని చెవిలో, ఆ సుందరాంగి ఆగమనం కాస్త ఆలస్యమైతే ఈ చప్పట్లు నీకే దక్కేవి అనిరుద్ధ అని అన్నాడు ఆ వృద్ధుడు. అనిరుద్ధుడు ఆశ్చర్యపోయాడు. సుందరాంగి విషయమే కాదు, తన నామధేయం ఎలా తెలుసా అని ఆలోచిస్తున్నాడు. అనిరుద్ధుణ్ణి తన మందిరానికి ఆహ్వానించాడు విక్రమరుద్రుడు. సేవకులు చేత రుచికరమైన భోజన పదార్థాలను తెప్పించాడు. వాటిని చూడగానే ఆకలి గుర్తొచ్చి తృప్తిగా ఆరగించి తాంబూల సేవనం తర్వాత, గురువర్య, నా నామధేయము మీకెలా తెలుసు అని అడిగాడు అనిరుద్ధుడు. విక్రమరుద్రుడు చిన్నగా నవ్వి, తండ్రి పోలికలే కాదు, తండ్రి వీరత్వం కూడా పుణికిపుచ్చుకున్నావు. నేను నీ పితామహుడను. రాజేంద్ర సామ్రాజ్య వినాశన సమయంలో నేను అనారోగ్యంతో వైద్య పర్యవేక్షణలో వైద్యశాలనందు ఉండడం వల్ల ప్రాణాలతో బయటపడ్డాను. ఇలా వసుధాపురంలో కాలం వెల్లదీస్తున్నాను. నీ 12వ ఏట గోపయ్య నా ఆచూకీ తెలుసుకొని తన సంరక్షణలో పెరుగుతున్న నా వారసుని గురించి చెప్పాడు. దూరం నుంచే నిన్ను చూసి ఆనందించాను, కానీ నిన్ను అక్కున చేర్చుకునే ప్రయత్నం చేయలేకపోయాను. వేల ఏళ్ల నాటి రాజేంద్ర సామ్రాజ్య సంపదను గురించి శత్రువులు రకరకాలుగా దాడి చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు కూడా నాతో ఎక్కువ సమయం గడపడం అపాయకరం. వెంటనే ఈ ఆలయ ప్రధాన పూజారి అయిన అనంతరామశాస్త్రిని కలుసుకో. ఆయన సకల భాషా ప్రావీణ్యుడు. తాళపత్రాల రహస్యం తప్పకుండా తెలుసుకోగలడు. నీ శక్తియుక్తులన్నీ ఉపయోగించి ఆ నిధిని కనుక్కునే ప్రయత్నం చేయి. సాధించగలిగితే మన రాజేంద్ర సామ్రాజ్యం పూర్వ వైభవం తిరిగి పొందుతుంది. ఆ సంపదతో శత్రుదేశ సైనికులందరూ మన వశమవుతారు. ఇన్నేళ్ల నా తర్ఫీదులో వేల మంది సైనికులు శిక్షణ పొందున్నారు. నీవు నిధిని సాధించగలిగితే రాజ్యరక్షణకు ప్రాణాలు అర్పించిన నీ తల్లిదండ్రులకి ఆత్మసంతృప్తి కలుగుతుందేమో. ఈ సమాచారం నీకు అందించడానికే ఆ పరమశివుడు నన్ను ప్రాణాలతో ఉంచాడేమో నాయనా అని అన్నాడు విక్రమరుద్రుడు. పితామహ, నేను ఎంతో సామాన్యుడను. నేను ఆ నిధిని కనుగొనగలనా? నాకు అంత శక్తియుక్తులు ఉన్నాయంటారా అని అనుమానంగా అడిగాడు అనిరుద్ధుడు. శక్తియుక్తుల మాట తర్వాత, ప్రయత్నమైతే చేయాలిగా. నాతో ఇంతసేపు ముచ్చటించడం అపాయకరం. వెళ్ళు నాయనా, విజయోస్తు అని దీవించారు విక్రమరుద్రుడు. అనిరుద్ధుడు పితామహుల కాళ్ళకి నమస్కరించి బయలుదేరాడు. అనంతరామయ్య శాస్త్రి గారిని కలిసి విషయాన్ని సంక్షిప్తంగా వివరించాడు. ఆ తాళపత్రాలను చాలాసేపు పరిశీలించి, ఎంగిలి పళ్ళను నివేదించినది, ఆరగించినది రాముడు కాదు, శివుడు. పరమేశ్వరుడి వాహనానికి పారాడే కుంతీపుత్రుడు, తల్లి అయిన కన్యకామణి, యదువంశంలో పెరిగిన కృష్ణవారసుడు మూకుమ్మడిగా మొక్కితే విజయం తథ్యం. ఈ పత్రాలలో ఇదే ఉన్నది నాయనా అని అన్నారు అనంతరామయ్య శాస్త్రి. నాకేమీ అవగతం కాలేదాచార్య. చిక్కు ప్రశ్నలా ఉన్నది. నిధి దాచిన వారు నిధి ఎక్కడ ఉందో అనే రహస్యం పొందుపరచడంలో వింతేమీ లేదు. కానీ ఆ నిధిని ఎవరు చేరుకుంటారు అనేది ఎలా ఈ తాళపత్రాల్లో పొందుపరిచారు అని అన్నాడు అనిరుద్ధుడు. అనంతరామయ్య చిన్నగా నవ్వి, ఆ రోజుల్లో రాజస్థానంలో గ్రహస్థితుల ఆధారంగా భూత భవిష్యత్తు వర్తమాన కాలాల గురించి తూచా తప్పకుండా జ్యోతిష్యం చెప్పే విద్వాంసులెందరో ఉండేవారు. అలాంటప్పుడు నిధిని చేరుకునేదెవరో ఈ పత్రాలలో పొందుపరచడంలో అంత విచిత్రమేముంది? ఆలోచించు అని అన్నారు అనంతరామయ్య శాస్త్రి. మీరన్నది నిజమే ఆచార్య అని అన్నాడు అనిరుద్ధుడు.
ఈ తాళపత్రాల ప్రకారము ఎంగిలి పండ్లను నివేదించినది శబరి. అంటే శబరీ నది తీరాన రామాలయం కాదు, శివాలయం అనే అర్థం గోచరిస్తున్నది అని అన్నారు అనంతరామయ్య శాస్త్రి. అంటే శబరీ నది ఒడ్డున శివాలయం, శివుడి వాహనం నంది అని అంటూ ఆలోచిస్తున్నాడు అనిరుద్ధుడు. అవును నాయనా, ఆ నిధి ఉన్న ప్రదేశాన్ని కనిపెట్టగలిగితే దానిని సొంతం చేసుకునే మార్గం ఆ పరమేశ్వరుడే చూపిస్తాడు. విజయీభవ అని అన్నారు అనంతరామయ్య శాస్త్రి. ధన్యవాదములు ఆచార్య, వస్తాను అని నమస్కరించి వెనుతిరిగాడు అనిరుద్ధుడు. తెల్లవారుజామునే శబరీ నది తీరానికి ప్రయాణమయ్యాడు. కాస్తంత దూరం వెళ్ళగానే పసిబిడ్డ ఏడుపు వినిపించింది. బండి దిగి ఆ వైపు నడవడం మొదలుపెట్టాడు. ఎవరో ముసుగు మనిషి కనిపించాడు. బహుశా ఎవరో బిడ్డని ఎత్తుకుపోతున్నాడు అనిపించి, ఆగు, ఎవరు నువ్వు? ఆ బిడ్డని ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని గద్దించాడు. భయంతో వెనక్కి తిరిగింది కల్పవల్లిక. నిన్నటి దినమున దేవాలయంలో తన ఓటమికి కారణమైన సుందరాంగి కానవచ్చేసరికి, క్షమించండి, ఎవరో ఆగంతకుడు అనుకున్నాను అని అన్నాడు అనిరుద్ధుడు. నేను ఆపదలో ఉన్నాను. నా పేరు కల్పవల్లిక. నేను వెంటనే విజయేంద్ర నగరానికి చేరుకోవాలి. దయచేసి నాకు సహాయం చేయగలరా అని అర్థించింది కల్పవల్లిక. తప్పకుండా, కానీ ఆపద ఏమిటో తెలుసుకోవచ్చా అని అడిగాడు అనిరుద్ధుడు. చెప్తాను, ముందిక్కడి నుండి వెళ్ళిపోవాలి అని తొందర చేసింది కల్పవల్లిక. వెంటనే తన జోడెడ్ల బండిని ఎక్కమని ప్రయాణం సాగించాడు. కాసేపటి తర్వాత, ఈ బిడ్డ ఎవరు అని అడిగాడు అనిరుద్ధుడు. నా బిడ్డడే అని అంది కల్పవల్లిక పసివాడిని గుండెలకి హత్తుకొని. అనిరుద్ధుడి గుండెల్లో అగ్నిపర్వతాలు పేలినట్లు అనిపించింది. తనను మైమరిపింపజేసిన కల్పవల్లిక బిడ్డ తల్లని తెలిసి తట్టుకోలేకపోయాడు. ఆమె వివాహిత, పరస్త్రీ అని గాయపడిన మనసుకి సర్ది చెప్పుకున్నాడు. పసివాడితో ఒంటరి ప్రయాణం ఎంత ప్రమాదకరం. బాబు తండ్రి ఎందుకు రాలేదు అని ప్రశ్నించాడు. ఆమె సమాధానం చెప్పకపోయేసరికి వెనక్కి చూశాడు. కల్పవల్లిక కళ్ళు అశ్రుపూరితాలయ్యాయి. మీ కళ్ళు వర్షించడం చూడలేకుండా ఉన్నాను అని అన్నాడు అనిరుద్ధుడు. అతని కళ్ళలోనికి చూసింది కల్పవల్లిక. చెంపల్ను చీర కొంగుతో అద్దుకొని ఏదో చెప్పబోయింది. ఇంతలో అడవి మధ్యలో నుండి 10 మంది వ్యక్తులు బండిని అటకాయించారు. ఒక్క ఉదుటున బండి దూకి కరవాలాన్ని అందుకున్నాడు అనిరుద్ధుడు. బండి లోపల ఉన్న కల్పవల్లిక మీద, పసివాడి మీద దాడికి ప్రయత్నించారు. మెరుపు వేగంతో కత్తి తిప్పుతూ 2 నిమిషాల కాలంలో పోరాటాన్ని పూర్తి చేశాడు. ప్రశ్నార్థకంగా కల్పవల్లిక ముఖంలోనికి చూసి బండి వేగాన్ని పెంచాడు. కాస్త దూరం వెళ్ళాక, బిడ్డడు నిద్రపోయాడా అని అడిగి, వాళ్ళు బందిపోటు దొంగలు కాదు, మీకోసమే వచ్చి ఉండాలి. ఎవరు వాళ్ళు అని అడిగాడు అనిరుద్ధుడు. వసుధాపుర రాజ సైనికులు అని అంది కల్పవల్లిక.
వాళ్ళు మిమ్మల్ని ఎందుకు అంతం చేయాలని ప్రయత్నించారు అని అడిగాడు అనిరుద్ధుడు. నేను కళావతుల కుటుంబానికి చెందిన స్త్రీని. నిజానికి ఈ బిడ్డడు నా మిత్రురాలు పుష్పలతిక పుత్రుడు. మా కుటుంబాలలో పుత్రికలు జన్మిస్తే మా జీవనానికి ఉపయోగపడతారని పెంచి పెద్ద చేస్తారు. కానీ పుత్రుడు జన్మిస్తే పురిటిలోనే హతమార్చుతారు. ఈ ఘాతుక చర్యలు మా జీవితాలలో పరిపాటే. పుష్పలతిక కడుపు తీపి చంపుకోలేక తన సంతానాన్ని పుత్రికగా ఏమార్చి సంవత్సర కాలం జాగ్రత్తగా పెంచుకున్నది. ఈ విషయం పసిగట్టిన బిడ్డ తండ్రి పుష్పలతికను బిడ్డను హతమార్చమని సైనికులను పంపించాడు. పుష్పలతికను కత్తులతో తీవ్రంగా గాయపరిచి బిడ్డను కూడా హతమార్చ చూస్తుంటే పారిపోయొచ్చింది. ఊరి పొలిమేరలో నాకు తారసపడ్డది. ఈ బిడ్డను నా చేతుల్లో పెట్టి ఈ లోకం విడిచి వెళ్ళిపోయింది అని అంటూ వెక్కి వెక్కి ఏడవసాగింది కల్పవల్లిక. ఆమె దుఃఖాన్ని ఎలా ఉపశమింపచేయాలో అర్థం కాలేదు అనిరుద్ధుడికి. మరొక ప్రశ్న అడగకుండా ఉండలేకపోతున్నాను. ఇంత వేకువజామునే నగర పొలిమేరల్లో మీరెందుకు ఒంటరిగా సంచరిస్తున్నారు అని అడిగాడు అనిరుద్ధుడు. పుష్పలతిక లాంటి కన్నీటి గాథలను ఎన్నిటినో చిన్నతనం నుంచి వింటూ పెరిగాను. ఆ జీవితం మీద యావగింపు పుట్టింది నాకు. అందుకే అతి పవిత్రమైన వివాహ వ్యవస్థ మీద నమ్మకంతో ఎవరినైనా వివాహం చేసుకుందాం అనుకున్నాను. కానీ నా తల్లి ధనాశతో నన్ను ఈ రాజ్య మంత్రివర్యుల వారి కుమారుడికి అప్పగించే ప్రయత్నాలు మొదలుపెట్టింది. రేపటి దినమున రావలసినదిగా అతనికి ఆహ్వానం పంపించింది. అది తెలుసుకుని అడవిలో వ్యాఘ్రానికి ఆహారం అవుదామని ఇలా పారిపోయొచ్చాను అని అంది కల్పవల్లిక. అంటే ఆత్మసమర్పణ చేసుకుందామనుకున్నారా అని కోపంగా అడిగాడు అనిరుద్ధుడు. అవునని తలాడించి, కానీ పుష్పలతిక నాకు ఈ బాధ్యతను అప్పగించింది. అందుకే వీడికి తల్లిగా విజయేంద్ర నగరంలో పిల్లలకి నాట్యం నేర్పించుకుంటూ జీవనం సాగిద్దామనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళాలని మీ సహాయం అర్థించాను అని అంది కల్పవల్లిక. ఆమె అవివాహిత అనే విషయం ఎంతో ఆనందాన్ని కలిగించింది అనిరుద్ధునికి. శబరీ నది తీరంలో నాకు అతి ముఖ్యమైన పని ఉంది. అది పూర్తయిన తర్వాత మీ గమ్యస్థానానికి చేరుస్తాను అని అన్నాడు అనిరుద్ధుడు. తల ఊపింది కల్పవల్లిక. శబరీ నది తీరంలో అనేక శివాలయాలను సందర్శించుకుంటూ సాగిస్తున్నారు పయనం. మార్గ మధ్యలో కల్పవల్లికకు నిధి విషయం మొత్తం వివరించాడు. ఎంతో పురాతనమైన ఒక పాడుబడ్డ శివాలయానికి చేరుకున్నారు. సాక్షాత్తు కృష్ణుడు ప్రతిష్ఠించిన శివలింగం అది. ఆలయాన్ని శుభ్రం చేస్తున్నాడు అనిరుద్ధుడు. నంది విగ్రహాన్ని జరపటానికి ప్రయత్నించి విఫలం చెందాడు. పక్కనే ఉన్న కొలంలో స్నానాలు ఆచరించి బిడ్డడికి అల్పాహారం తినిపించి గర్భగుడికి ఎదురుగా ఉన్న నంది పక్కన పరుండబెట్టింది కల్పవల్లిక. పుష్పాలు తీసుకొస్తూ పడబోయిన ఆమెకి చెయ్యందించాడు అనిరుద్ధుడు.
నీకు తెలుసా, ఇలాగే తూలిపడబోతున్న నిన్ను మొదటిసారిగా చూశాను అని అన్నాడు అనిరుద్ధుడు ప్రేమ నిండిన కన్నులతో. మీకు తెలుసా, నేను తూలిపడ్డానికి కారణం మెరుపు వేగంతో కత్తి తిప్పుతున్న ఈ యువకుమార్తె దర్శనమని అని అంటూ సిగ్గుతో వాలిపోతున్న కన్నులతో పుష్పాలను అతనికి అందించింది కల్పవల్లిక. ప్రపంచాన్ని జయించినంత సంతోషించాడు అనిరుద్ధుడు. ఆలయాన్ని శుభ్రపరిచి అభిషేకాదులు నిర్వహించి పుష్పాలతో అలంకరించి భక్తి శ్రద్ధలతో వేడుకున్నారు ఇద్దరు. ఇంతలో ఏదో అలికిడికి బిడ్డడి వైపు చూశారు. నిద్రలేచిన ఆ చిన్నవాడు నంది కాలు పట్టుకుని పైకి లేచే ప్రయత్నం చేస్తున్నాడు. ఒక్క ఉదుటున పరిగెత్తి ఇద్దరూ ఒకేసారి ఆ బిడ్డణ్ణి పట్టుకునే ప్రయత్నం చేశారు. అంతే, ఆ ముగ్గురూ కలిసి నంది కాలు మీద పడ్డారు. ఆ అదురుకి నంది విగ్రహం బర్రుమని శబ్దం చేస్తూ కొంచెం కొంచెంగా జరగడం ప్రారంభించింది. కేరింతలు కొడుతూ నవ్వుతున్నాడు బిడ్డడు. నంది పక్కకు జరిగాక భూగర్భ స్వరంగం కనిపించింది. నెమ్మదిగా లోపలికి దిగారు. రాజేంద్రనగర సామ్రాజ్యానికి చెందిన అనంతమైన సంపద అక్కడ వారికి సాక్షాత్కరించబడినది. సూర్యకిరణాలు లోపలికి ప్రసరించడంతో మిరుమిట్లు గొలిపే కాంతులు విరిజిమ్మబడ్డాయి. అమితమైన ఆనందంతో విషయాన్ని వెంటనే పితామహుల వారికి తెలియజేయాలి అనుకుని పరమశివునికి మరొకసారి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని తిరుగు ప్రయాణం అయ్యారు. విక్రమరుద్రునికి నిధి రహస్యం గురించి, కల్పవల్లిక వృత్తాంతం గురించి వివరించాడు అనిరుద్ధుడు. పట్టరాని ఆనందంతో కొనగోటితో మీసం సవరించుకుంటూ కల్పవల్లిక చేతిలో ఉన్న ముద్దులొలికే బిడ్డడి తల నిమిరి, ఇతగాడి నామధేయం ఏమిటమ్మా అని అడిగాడు విక్రమరుద్రుడు. కిరీటి అని అన్నది కల్పవల్లిక నమస్కరిస్తూ. విక్రమరుద్రుడు పెద్దగా నవ్వి, కిరీటి అంటే కుంతీపుత్రుడు. సంవత్సర కాలం బాలికగా పెరిగిన బృహన్నల అన్నమాట ఈ అర్జునుడు. ఇతగాడికి తల్లైన కన్యామణివి నీవు. కృష్ణుని మనమడు నామధేయంతో గోపయ్య సంరక్షణలో పెరిగిన ఈ అనిరుద్ధుడు. కార్యసాధకులు మీరు ముగ్గురు, శభాష్ అని అన్నాడు విక్రమరుద్రుడు. అపారమైన సంపదతో సామంత రాజ్యాలకు చెందిన అనేక మంది సైనికులను తమ వశం చేసుకున్నారు తాతా మనవలిద్దరు. యుద్ధంలో నవీన వ్యూహాలు ఉపయోగించి శత్రురాజులందర్నీ ఓడించాడు. పితామహుల వారి ఆశీస్సులతో సింహాసనాన్ని అధిష్ఠించాడు అనిరుద్ధుడు. మొదటి చూపులోనే తన మనసు దోచిన కల్పవల్లికను వివాహమాడి తన మహారాణిగా దత్తపుత్రుడైన కిరీటిని యువరాజుగా ప్రకటించాడు అనిరుద్ధుడు. ప్రజల శ్రేయస్సే ముఖ్యంగా న్యాయబద్ధమైన పాలనతో అనిరుద్ధుడు మరో రామరాజ్యంగా మలిచాడు రాజేంద్రనగర సామ్రాజ్యాన్ని. సమాప్తం.
ఇప్పటి వరకు ఎంతో ఉత్కంఠభరితంగా సాగిన ఒక యుద్ధవీరుడి కథని విన్నారుగా. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథలు వినాలి అంటే వింటూనే ఉండండి మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్.